Allu Arjun గురించి పవన్ కళ్యాణ్ చేసిన కొన్ని వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మొత్తం మీద చాలా దుమారం లేపుతున్నాయని చెప్పుకోవచ్చు. సో మరి పవన్ కళ్యాణ్కి పర్యావరణం మీద, పర్యావరణ పరిరక్షణ మీద ఎంత మక్కువ ఉంటుంది, పర్యావరణం అంటే ఆయనకి ఎంత ఇష్టమో మన అందరికీ కూడా తెలుసు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అలాంటి ఒక కీలకమైన పాత్రలు కూడా ఆయన తీసుకోవడం జరిగింది. దానికి తగ్గట్టుగానే మంచి మంచి డెసిషన్స్ తీసుకుంటూ పర్యావరణాన్ని రక్షిస్తూ చెట్లు నాటడానికి కావచ్చు, ప్రజలకు హాని చేసే చెట్లుంటే కూడా వాటిని తీసేసే బాధ్యత కూడా ఆయన తీసుకున్నాడు. సో అన్నిటిని కూడా ఆయన సమర్థవంతంగా హండ్రెడ్ పర్సెంట్ కూడా అన్నిటినీ ముందుకు తీసుకెళ్తున్నాడు అని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి సందర్భంలోనే ఆయన ఈ పర్యావరణానికి సంబంధించి కర్ణాటకకి పర్యటనకు వెళ్ళినప్పుడు అక్కడ మీడియాతోని ఒక మాట మాట్లాడాడు. అది కూడా ఏంటంటే, గతంలో పాత రోజుల్లో హీరోలు అందరూ కూడా అడవులను కాపాడే పాత్రలు పోషించేవారు, అడవులను కాపాడేవారు. సో మరి ప్రజెంట్ ఉన్న జనరేషన్లో అందరూ కూడా ఏ విధంగా అంటే నరికేసే విధంగా, స్మగ్లింగ్ చేసే విధంగా అయితే పాత్రలు చేస్తున్నారు. అవే కూడా చాలా పాపులారిటీ పొందుతున్నాయి. సో మరి ఇలాంటి సినిమాల వల్ల ప్రజలకు కావచ్చు, సమాజానికి కావచ్చు, నేటి తరం పిల్లలకు కావచ్చు, అన్నిటి కూడా మంచి కన్నా చెడుగానే ఎక్కువ కనెక్ట్ అవుతుంది. దాన్ని చూసి ఏం నేర్చుకుంటారు సమాజం అనే విధంగా అయితే ఆయన మాట్లాడడం జరిగింది. సో ఇది విన్న వాళ్ళందరూ కూడా ఇండైరెక్ట్ గా అల్లు అర్జున్ గురించే చెప్పాడు, ఖచ్చితంగా అల్లు అర్జున్ని పాయింట్అవుట్ చేసి ఆయన గురించే మాట్లాడాడు అనే విధంగా అయితే అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ కూడా అభిప్రాయపడడం జరుగుతుంది. సో మరి ఆయన ఏ విధంగా మాట్లాడానని మనం అనుకుంటే, ఖచ్చితంగా ఒకవేళ అల్లు అర్జున్ గురించే పాయింట్అవుట్ చేసి మాట్లాడి ఉంటే గతంలో ఆయన చేసిన సినిమాలో కూడా కొన్నిట్లో గుడుంబ శంకర్ని మనం ఎగ్జాంపుల్గా తీసుకుంటే అందులో కూడా ఆయన గుడుంబ పట్ల, సారా పట్ల కూడా చేసిన క్యారెక్టర్లు కూడా ఉన్నాయి. సో అంటే ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచిస్తే ఆయన గురించి కూడా ఆయన చెడుగా చెప్పుకున్నట్టు కూడా మనం ఇది అర్థం చేసుకోవచ్చు. సో అలాంటి ఇలాంటి పాయింట్స్ అన్ని కూడా అర్థం చేసుకోకుండా ఓన్లీ మా హీరో గురించే అన్నాడు అనే విధంగా ఇటు ఒక విధంగా చూసుకుంటే మెగా ఫ్యామిలీ అభిమానులు అందరూ కూడా సైలెంట్ గా ఉన్నప్పటికీ ఒక విధంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ కూడా రెచ్చగొట్టి మరి ఈ గొడవలన్నీ కూడా క్రియేట్ చేస్తున్నారనే విధంగా కూడా మనం ఇక్కడ అనుకోవచ్చు. సో మరి ఆయన ఓన్లీ అల్లు అర్జున్ గురించే మాట్లాడిన సందర్భాలు అంటే అందరూ కూడా ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారు మనం మనం ఆలోచిస్తే, పుష్ప సినిమాలో ఎర్రచందనంకి సంబంధించి స్మగ్లింగ్ క్యారెక్టర్ అల్లు అర్జున్ అందులో పోషించాడు. సో ఆ సినిమాకి సంబంధించి నేషనల్ అవార్డులో కూడా అవార్డులు వచ్చిన సంగతి తెలిసిందే. అంటే చాలా మంది కూడా అనుకున్నారు ఎట్లా అంటే ఒక ఎర్రచందనం స్మగ్లర్ క్యారెక్టర్ చేసిన సినిమాకి ఈ విధంగా అవార్డులు రావడం ఏంటి, ఇంత ఫేమ్ రావడం ఏంటి అని కూడా చాలా మంది అనుకున్నారు. సో మరి దీనికి సంబంధించి అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరు కూడా ఈ విధంగా ఆలోచించి ఖచ్చితంగా అల్లు అర్జున్ గురించే మాట్లాడాడు అంటే ఇండైరెక్ట్ గా ఇప్పటికే వీళ్ళిద్దరు ఫ్యామిలీస్ మధ్య గొడవలు జరుగుతున్నాయి కాబట్టి ఈ విధంగా ఆయన గురించి ఇండైరెక్ట్ గా అన్నాడేమనే విధంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ కూడా పవన్ కళ్యాణ్ మీద ఫైర్ అవ్వడం జరుగుతుంది. అంటే గతంలో ఆయన చేసిన సినిమాల్లో కూడా ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా ఓన్లీ పవన్ కళ్యాణ్ అల్లు అర్జునే కాకుండా చాలా మంది సినిమాలు అంటే ఎంతో చాలా మంది హీరోలు చేసిన సినిమాలలో కూడా ఒక విధంగా చాలా మటుకు క్యారెక్టర్లు ఈ విధంగా కూడా పోషించిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. అంటే ఓన్లీ అల్లు అర్జున్ గురించే మాట్లాడని అనుకోవడం కాకుండా అసలు సినిమా ఎఫెక్ట్లు ఏ విధంగా ప్రజల మీద పడుతున్నాయి, ప్రజలు ఏం నేర్చుకోవాలి వీటి గురించి అనే విధంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ మాట్లాడిన దాన్ని మాత్రమే మనం అర్థం చేసుకోవాలి. సో మరి ఈ విధంగా చూసుకుంటే అందరూ హీరోలు కూడా పవన్ కళ్యాణ్ మీద రివర్స్ అయ్యి ఆయన గురించి మాట్లాడడం, ఆయనతో వివాదం చేసుకోవడం, వాళ్ళ ఫ్యాన్స్ ఫైటింగ్ చేసుకోవడం ఇలాంటివన్నీ కూడా స్టార్ట్ కావాలి. సో మరి ఆయన చెప్పింది మాత్రం ఓన్లీ సినిమాలను ఉద్దేశించి మంచి సినిమాలు తీస్తే బాగుంటుంది, ప్రజలు నేర్చుకోవాలి, ఇలాంటివి నేర్చుకోకుండా మంచి మంచి నేర్చుకోవాలనే విధంగా చెప్పడం జరిగింది. సో దీన్ని ఉద్దేశించి అల్లు అర్జున్ ఫ్యాన్స్ అందరూ కూడా ఈ విధంగా తప్పుగా అర్థం చేసుకొని ఈ విధంగా గొడవలు సృష్టించడం అస్సలు కరెక్ట్ కాదు అనే విధంగా కూడా మనందరం అర్థం చేసుకోవాలి.